నాగులూరులో భారతీయ కిసాన్ సంఘ్ జెండా ఆవిష్కరణ. కామారెడ్డి జిల్లా గాంధారి మండలం నాగులూరు గ్రామంలో భారతీయ కిసాన్ సంఘ్ జెండా ఆవిష్కరణ జరిగింది. సందర్భంగా గ్రామ కమిటీ అధ్యక్షులు గొర్రె గంగాధర్ మాట్లాడుతూ రైతులు దళారుల చేలలో మోసపోకుండా ఉండాలంటే ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలు పంట చేతికి వచ్చిన వెంటనే ప్రారంభం కావాలని ప్రభుత్వాన్ని కోరాలని తెలిపారు. గ్రామంలోని రైతులంతా ఐక్యంగా ఉండి తీర్మానం రాసి వచ్చే ఐదవ తేదీన ఎంఆర్ఓకి వినతి పత్రం అందజేయాలని పిలుపునిచ్చారు. రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది, రైతులు కష్టపడితేనే దేశ ప్రజలందరూ కడుపు నిండా భోజనం తింటారని ఆయన స్పష్టం చేశారు. రైతులకు నకిలీ విత్తనాలు లేదా మందులు ఇచ్చే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని, ప్రతి పంటకు రైతులకు సరైన ధర లభించేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. కార్యక్రమంలో మండల కార్యవర్గ సభ్యులు జాదవ్ రమేష్ పటేల్, గ్రామ ఉపాధ్యక్షులు బాలరెడ్డి, కార్యదర్శి బాలగొల్ల గంగాధర్, అక్కుబై రవీందర్, గొర్రె సాయిలు, చక్రంగడ్డ సాయిలు, భాస్కర్ నారాయణరావు, ముక్తమాణికిరావు, ముక్తరాములు, కాట్మండి రమేష్, గణేష్ రావు, రమేష్ రావు, గొర్రె సాయిలు, చుక్కల రాజు, చుక్కల శంకర్, బొల్లారం రాజు, సాకలి రాజు, చక్రపాణి, బసవరాజు, చుక్కల శేఖర్, మక్త వెంకటరావు, కంది ఆశయ కంది, సాయిరాం, కనుకుల లాలయ్య తదితరులు గ్రామ పెద్దలు, యువకులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పంటలను ఐదు వేలకు పోయేది మూడు వేలకు తీసుకుంటారు. అదే కొనుగోలు కేంద్రాలు చాలా అయితే తొందరగా కొనుగోలు కేంద్రాలు చాలా అయినట్లయితే ఎప్పుడైతే గవర్నమెంట్ ఏదైతే ప్రకటిస్తుందో అదే మనము ఆ ధరకే అమ్ముకుంటాం. కాబట్టి ముందుకు ముందే మనము కొనుగోలు కేంద్రాలు చాలు చేయాలని ఒకటి అందరం కలిసి వినతి పత్రం మన గౌరవ మన ఎంఆర్ఓ గారికి వినతి పత్రం అందజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. జై జవాన్, జై జవాన్, జై కిసాన్, జై కిసాన్. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత. ఇక్కడ వచ్చేసిన గ్రామ ప్రజలందరికీ, చిన్నలకు, పెద్దలకు, మిత్రులకు, నా సోదరులకు, సోదర మనులకు అందరికీ రైతు దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. చప్పట్లతో స్వాగతం పలకాలి. అది కూడా నేనే చెప్పన్నా. మనలో మనం పంటలు పండియకపోతే దేశం ముందుకు సాగదు. మన చెమటతోనే దేశం బతుకుతోంది. అలాంటి రైతు గౌరవం కోసం, సమస్యల పరిష్కారం కోసం కృషి చేద్దాం. మనం అందరం ఉద్యమం చేసి మన పంటల కోసం, మన ఎగుమతుల కోసం మనం అందరం కలిసి కట్టుగా పోరాడదాం. ఈరోజు చాలా మంది ఏంది ఏమంటారు?